నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
సార్. రాహుకేతువులు బోర్డు మీద ఆల్రెడీ మీరు వేసి ఉన్నారు.
Yeah yeah exactly
ఆ చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మేము మోసపోతున్నామండి, ప్రతి వాళ్ళు మమ్మల్ని మోసం చేసేవాళ్ళు, మరి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే వాళ్ళు ఉంటూ ఉంటారు సార్.
yeah
ఎక్కడ సార్ మోసపోవటం తప్ప మోసగించేవాడిది తప్ప అనేది ఎప్పుడు నాకైతే కాంట్రడిక్టింగ్ గా అనిపిస్తూ ఉంటుంది ఈ పాయింట్.
అవునండి, అవును అవును అవును
మనం మోసపోతున్నాం అంటే జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది, ఆ సందర్భం ఉంది, we should be very careful.
exactly ఉంది, exactly yeah yeah
But గ్రహస్థితి కూడా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది కాబట్టి ఎట్లాంటి గ్రహస్థితి ఉన్న వాళ్ళు మేజర్ గా మోసపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది సార్?
hundred percent. Yeah మీరు అంటే నేను మీకు ఇది చెప్పే ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది.
షూర్,
చిన్నపిల్లలు చూడండి అమ్మ, మనం అన్నం తినిపిస్తూ ఉంటాం ఎత్తుకొని ఒక two years one and half year పిల్లల్ని ఎక్కించి తినేటప్పుడు వాళ్ళు ఇలా పెడుతుంటే అటు ఇటు చేస్తుంటే అదిగో కాకనే ఇలా చూస్తే టక్కన నోట్లో పెడతారు.
పెట్టేస్తా.
ఇక్కడ కేక ఉండదు, కోకిలు ఉండదు.
మోసం అక్కడి నుంచి మొదలైందా?
<laughs> అంటే ఏమిటి, అది చెప్పిన దాన్ని వెంటనే నమ్ముతారు వాళ్ళు, లేదా ఇమాజినేషన్ చేసుకుంటారు వాళ్ళు. అక్కడ లేకపోయినా కూడా తల్లో తండ్రో ఇలా తినిపించేటప్పుడు చెప్పినప్పుడు నిజమా ఎక్కడుందో నా ధ్యాసలోకి వెళ్ళిపోగానే వాళ్ళకి తినిపిస్తారు పిల్లలకి. అంటే ఏమిటి, వీడు ఆదమరపు మైమరపులోకి వెళ్తే, ఒక ఇమాజినేషన్లోకి వెళ్తే వీడికి తినిపించేసేవచ్చు ఈజీగా, అమ్మ లేకపోతే వీడు తినడరా బాబు అని.
ఆనందనే రైట్,
అవునా?
అవును,
చంద్రుడు మైండ్కి కారకుడు, rahu is illusion కారకం.
యా,
అలాగే శని మందత్వానికి కారణం. ఇప్పుడు మోసపోయేవాడు ఎప్పుడు మోసపోతాడంటే, ఒకటి నీలో ఉన్న ఆశని నీలో ఉన్న భయాన్ని అవతల వాళ్ళు అర్థం చేసుకొని వీడిని ఇక్కడ భయపెడితే వీడిని మోసం చేయొచ్చు, లేదా వీడికి ఉన్న ఆశని మనం క్యాష్ చేసుకోవచ్చు అని చేస్తాడు.
క్యాష్ యా యా,
ప్రతి మనిషి ఎప్పుడు మోసపోతాడు అంటే, దీని ఇది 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 నేను చేస్తే ఈ డబ్బులు వస్తాయి.
అవును
ఇవాళ రేపు మనం చూస్తూ ఉంటాం, ఏమంటే మీరు ఇన్ని డబ్బులు కట్టండి మీకు ఐదు లక్షల ఇది వస్తుంది అది ఇది వస్తుంది అనగానే వీడు తీసుకెళ్ళి డబ్బులు కడతాడు.
అవును సార్.
అంటే ఏంటి, వీడి ఆశ కదా ఇక్కడ.
ఆశ ఆశే మోసం చేస్తుంది.
ఆశ ఎప్పుడు కలుగుతుంది అంటే, ఇందాక నేను చిన్నపిల్లల దీంట్లో ఎగ్జామ్ ఎగ్జాంపుల్లో అదిగో అనగానే వాడు ఊహించుకుంటూ ఉంటాడు నిజంగానే వస్తుందేమో, ఊహ పెరుగుతుంది అన్నమాట ఇక్కడ.
అవును, ఇది అంతే.
అంటే రియాలిటీకి దగ్గరగా ఉండదు మైండ్. చంద్రుడు రియాలిటీకి ఎప్పుడు దగ్గరగా ఉండదు, ఊహల్లో ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది.
రైట్.
అంటే ఈ చంద్రుడు రాహుతో కలిసినప్పుడు ఊహల్లో ఉంటుంది. అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అనేది తెలియదు వాళ్ళకి, లాజిక్స్ ఆలోచించరు. చంద్రరాహు కనెక్టివిటీ ఉన్నప్పుడు ఏంటంటే ఇమాజినేషన్లో ఉండిపోతారు.
ఓ ఓ
ఎప్పుడైతే ఇమాజినేషన్లో ఉన్నారో, లాజిక్ ఎప్పుడైతే ఆలోచించలేదో మనిషి మోసపోతాడు.
అప్పుడు రాశిలో చంద్రుడు అంటే మన మన రాశిలో rahu ఉన్నాడు అని అంటే ఇట్లాంటి ఇబ్బందులు వస్తాయి అంతేనా?
రాసి అని కాదు, ఎగ్జాక్ట్ మీరు రాశి అన్నారు, బట్ చంద్రరాహులు ఎక్కడైనా కనెక్టివిటీ ఉంటే మోసపోవడం జరుగుతుంది.
అంతే కదా సార్, చంద్రుడు అది కూడా ఉంది. ఓ
అయితే ఇది ఓన్లీ మోసపోవడం అని చెప్పకూడదు. దీనికి వన్ ట్వెల్వ్ కాంబినేషన్ వస్తే విదేశాలకు వెళ్తారని చెప్పొచ్చు. ఒక్కొక్కసారి వన్ ఎయిట్ కాంబినేషన్ వస్తే జల గండాలు గడిచాయని చెప్పొచ్చు. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తే జలగండం అని వచ్చింది కాబట్టి నేను మొన్న ఒక జాతకం చూసినప్పుడు జలగండం ఉండేది ఆ జాతకంలో. అంటే మీకు సందర్భం వచ్చింది కాబట్టి జస్ట్ ఇది జస్ట్ ఇది మీకు వినిపిద్దామని నేను అనుకుంటున్నాను.
చెప్తున్నా డెఫినెట్లీ, తప్పకుండా సార్, తప్పకుండా వినిపించండి సార్.
సో అట్లా ఏంటంటే జలగండం
జలగండం కూడా మా చెప్తుంది ఫ్యూచర్ గురించి.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంది.
అది ఒకవేళ ముందు జరగబోయేదైతే కూడా ప్రెడిక్ ప్రెడిక్షన్ ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు అండి, ముందుగా జరిగినవి జరగబోయేవి ఇవ్వచ్చు.
రైట్,
ఆర్ సంథింగ్ ఒక్కొక్కసారి మనకి జరుగుతుంది అన్నప్పుడు కూడా మనం ప్రిడిక్షన్ ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు. వన్ అండ్ ఎయిట్ కాంబినేషన్ అంటే ఏంటి సార్?
ఏమంటే ఇక్కడ వన్ ఎయిట్ కాంబినేషన్ అంటే ఒకటి ఎనిమిది కారకులు ఈ గండ సంబంధించినటువంటి వాటిల్లో గనక వెళ్ళినప్పుడు ఇది జరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా. ఒకటి ఎనిమిది కారకులు అంటే వన్ అండ్ ఎయిత్, వన్ అంటే జీవుడు, ఎనిమిది అంటే గండం. అట్లా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఈ యొక్క విషయాలు అంటే ఈ జల సంబంధించినటువంటి విషయంలో ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చిన్నది వినిపిస్తాను నేను మాట్లాడింది.
వినిపించండి సార్.
సరిగ్గా ఇక్కడ నుంచి అంటే ఒక్క నిమిషం అండి, ఆరు సంవత్సరాల ఆరున్నర సంవత్సరాల క్రితము ఒక మూడు సంవత్స రెండున్నర సంవత్సరాల వ్యవధిలో నీలగండం మిస్ అయింది.
మైక్
హలో, అంతే కదండి?
అవునండి. అంతే వాస్తవమే.
సరిగ్గా ఆరున్నర సంవత్సరాల క్రితం ఒక రెండు సంవ రెండున్నర సంవత్సరాల పీరియడ్ లో జరిగింది మీకు నీటి గండం.
బా బాబా
అవునండి.
అంటే ఎలా జరిగింది ఇంతకు మీకు అది? స్విమ్మింగ్ పూల్ లోనా లేకపోతే సముద్రమా ఎట్లా?
సముద్రమేనండి.
బా
సముద్రం. ఎందుకు ఈ విషయం ఎందుకు చెప్పానంటే నేను మీకు, ఎంతసేపు చంద్రరాహులు ఉన్నప్పుడు మనం
అది జరిగిపోవాలని లేదు.
వన్ ఎయిట్ కలిసిందా, వన్ టూ కలిసిందా అంటే ఇక్కడ ఎట్లా ఉంటుందంటే వన్ is జీవుడు, టూ is money, అంటే మనీ రూపంగా మోసపోతాడా. త్రీ కనెక్ట్ అయిందనుకోండి అన్నదమ్ముల ద్వారా మోసపోతాడు.
సిబ్లింగ్స్, యా.
ఫోర్ అనుకోండి ప్రాపర్టీ కొనడం ద్వారా మోసపోతాడు, తల్లి ద్వారా కూడా మోసపోవడం, లేదా తల్లికి తల్లికి కొంచెం కష్టాలు ఎక్కువ అనుభవించడం, తల్లి తండ్రి సరిగ్గా లేకపోవడం వల్ల తల్లి ఎక్కువ కష్టాలు అనుభవించి తల్లి ఫ్యామిలీని చూసుకోవడం.
తల్లి తల్లి
ఫైవ్ కనెక్టివిటీ వచ్చింది, వన్ ఫైవ్ వచ్చింది. అప్పుడు ఈ అమ్మాయికి మిస్క్యారేజ్ అవ్వడం, లవ్ లవ్ వల్ల మోసపోవడం.
లవ్ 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 వల్ల కూడా
ఎగ్జాక్ట్ మంచి పాయింట్ పెట్టుకున్నారు మీరు. సో లవ్ వల్ల మోసపోవడం. సిక్స్ కనెక్టివిటీ వచ్చింది, అప్పులు చేయడం వల్ల, అప్పులు ఇవ్వడం వల్ల మోసపోవడం. సెవెన్ వచ్చింది, నేను మొన్న సెవెన్ వచ్చిన కేసు ఒకటి చూసా. అదేంటంటే ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఈ వీళ్ళకి నేను అక్కడ జాబ్ చేస్తున్నా ఇక్కడ జాబ్ చేస్తున్నా, నేను చాలా పెద్ద ప్యాకేజ్ అని ఎక్కువ తీసుకున్నాడు. కట్నము అన్నీ తీసేసుకున్న తర్వాత టూ మంత్స్ తర్వాత జాబ్ పోయింది అన్నాడు. తీరా చూస్తే అసలు అంతకుముందు ఏ జాబు చేయలేదు,
జాబు లేదు. అయ్యయ్యో, అంటే హస్బెండ్ రూపంలోనో వైఫ్ రూపంలోనో సెవెంత్ యా
హస్బెండ్ రూపంలో మోసం వస్తుంది, మోసం వస్తుంది. ఎయిత్ అయితే గండాలు, ఇందాక నేను చెప్పినట్టు ఇప్పుడు నేను ఇందాక జలగండం, అతనికి ఎయిత్ కాంబినేషన్ ఇక్కడ పడింది, ఇది లగ్నమైంది.
మేషలగ్నమైంది, వృశ్చిక రాశి.
ఇక్కడ ఇక్కడ ఎయిత్ కాంబినేషన్ పడింది, ఇక్కడ కుజుడు పాడయ్యాడు, సమ్ అట్లా కాంబినేషన్స్ ఏర్పడ్డాయి. సో అందుకని ఏంటి, అతనికి దశాభుక్తులు చూస్తే six and half years back రెండు విషయాలు జరగాలి. అందుకే నేను క్లారిఫికేషన్ అడిగా, ఏమంటే మీరు స్విమ్మింగ్ పూల్లో పడ్డారా సముద్రంలో పడ్డారా అని. Because of ఈ రాశి సిగ్నిఫైస్ సముద్రం అండ్ స్విమ్మింగ్ పూల్.
స్విమ్మింగ్ పూల్లో కూడా ఇబ్బందులు.
అంటే ఒక ఒక గుండము లేదా అది అంటే అక్కడ ప్రవాహం ఉండదు ఈ రాశికి.
గుండం
ఈ రాశి is different. ఈ రాశి మూడు జలరాశులు, ప్రవాహం లేని రాశి వృశ్చిక రాశి.
కర్కాటకం. ఓ
అందుకని ప్రవాహం లేని రాశి దగ్గర అయింది కాబట్టి అక్కడ ప్రవాహం ఉండదు కాబట్టి స్విమ్మింగ్ పూల్ are సముద్రం అయి ఉండాలి అయి ఉండాలి.
స్టాగ్నెంట్ వాటర్ లో యా
అందుకని అడిగితే ఎస్ అంటే నేను సముద్రం అన్నాడు ఆయన. అది ఎందుకు చెప్తున్నానంటే ఇది కాంబినేషన్ ఎట్లా మోసపోతాడు. ఇందాక నేను చెప్పినట్టుగా ఎయిత్ అయితే ఇది నైన్ అనుకోండి, పాపం తండ్రి మోసపోతాడు, ఈయన మోసపోడు.
ఓ
తండ్రి పాపం చాలా మోసాలు అయ్యి, దశమం అనుకోండి ఈయన ఉద్యోగంలో మోసం జరుగుతుంది.
మోసం
కొంతమంది చూడండి, ఇప్పుడు మీకు పలానా జాబ్ ఇప్పిస్తాము, మీరు ఇన్ని డబ్బులు కట్టండి అంటూ ఉంటారు.
చూస్తూనే ఉంటాం,
అప్పుడు ఈ కాంబినేషన్ ఉంటే ఓహో ఉద్యోగంలో ఇలా మోసం ఉన్నది కాబట్టి మనం డబ్బులు కట్టకూడదు, ఏదో ఏదో కన్సల్టెన్సీ అని మనీ కడతారు పాపం, జెన్యూన్ అనుకుని డబ్బులు కడతారు.
అంతే.
ఎవరికైనా ఉద్యోగం కావాలి పాపం, ఈ మాత్రం సాహసం చేయకపోతే ముందుగానే ఎంతో కొంత డబ్బులు కడతారు, అది చూస్తే బోగస్ అవుతుంది.
యా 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 అసలు ఈ కాంబినేషన్ లేకపోయినా అలా డబ్బులు మాత్రం కట్టకూడదు.
కట్టకు హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు మీరు.
ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు కట్టడం ఉంటాయా సార్?
అంటే కొన్ని అట్లా కాదు, కొన్ని జెన్యూన్ కంపెనీస్ ఉంటాయి, వాళ్ళు నామినీగా కొన్ని, మరి ఆ కంపెనీ నడవాలంటే వాళ్ళు కొన్ని మనీ తీసుకొని వాళ్ళు జాబ్స్ ఇప్పిస్తారు.
అలా ఉంటుందా?
కన్సల్టెన్సీ ఫీజు వేరు, అంతేగాని ఏదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను లక్షలు లక్షలు కట్టకూడదు.
గవర్నమెంట్ జాబ్ ఎప్పుడు కర్మ.
కన్సల్టెన్సీ కంపెనీస్ ఉంటాయి కదా, కొన్ని జాబ్స్ ఇప్పించే కంపెనీస్ ఉంటాయి.
రైట్, Correct.
Genuine companies is different. వాళ్ళు పాపం జెన్యూన్ గా వర్క్ చేస్తారు, వాళ్ళకి జాబ్స్ వస్తాయి. ఇప్పుడు Naukri dot com that is different, fee ఉంటుంది.
That is different. ఏదో fee ఉంటుంది.
ఆ ఫీ వేరు, వీళ్ళు ఏదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను లక్షలు లక్షలు కడతారు తెలియక.
కరెక్ట్ కరెక్ట్.
అది టెన్త్ కనుక ఈ కాంబినేషన్ వస్తే అట్లా జరుగుతుంది.
లెవెన్త్
లెవెన్త్ అయితే బిజినెస్లో నష్టపోతాడు. ఏదో కొంతమంది ఏదో చూపిస్తారు, ఆశ చూపిస్తారు, నీకు ఎందుకు నువ్వు డబ్బులు కట్ట అది వస్తుంది అంటాడు, అట్లా పోతాయి.
ట్వెల్త్
ట్వెల్త్ అయితే ఇక్కడ ఒక మంచి కాంబినేషన్. ట్వెల్త్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి విదేశీ యోగాలు, విదేశీ ధనయోగాలు అంటే విదేశాలకు వెళ్ళి బాగుంటుంది. అదర్వైజ్ అది లేదు, విదేశీ యోగాలు లేనప్పుడు పెట్టిన ప్రతి ఇన్వెస్ట్మెంట్ పోతుంది.
ఆరు.
అలాంటప్పుడు ఏం చెప్తామంటే, బాబు నీ పేరు మీద నువ్వు చేయకు, నీ జీవిత భాగస్వామి పేరు మీద చేయి, లేకపోతే పిల్లల పేర్ల మీద చేయి, వాళ్ళ మీద ఇన్వెస్ట్మెంట్ చేయి, నీ మీద చేయొద్దని చెప్తాం. బట్ ఇదేంటంటే అది దశాభుక్తి వస్తుందా లేదా, D B A is most important. ఆ కాంబినేషన్ ఎంత బలంగా ఉంది, ఆ కాంబినేషన్ ఏదైనా ఇంకోటి ఏదైనా వచ్చి ప్లానెట్ బ్రేక్ చేస్తుందా అంటే, ఉదాహరణకి ఉన్నాడు ఇక్కడ చంద్రుడు ఉన్నాడు, వెంటనే చెప్పకూడదు, ఏ జూపిటర్ బ్రేక్ చేస్తున్నాడు దాన్ని,
గురువు అక్కడ ఉన్నాడు, చూస్తున్నాడు.
ఏమవుతుంది, ఈ వ్యక్తి వెళ్ళి ఏదో కడదాం అనుకునే లోపల ఎవరో వస్తారు, అరే ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఇది అరే కట్టడం ఏంట్రా బాబు మోసం వెనక్కిరా అంటాడు.
అదా <laughs> అది గురువు.
గురుబలం.
బ్యూటిఫుల్.
గైడ్ చేసి
చేంజెస్ తెచ్చుకుంటే ఖచ్చితంగా రైట్ గైడెన్స్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది.
ఎగ్జాక్ట్.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు సార్, నమస్కారం.
శ్రీమాత్రే నమః.